ఉన్న ఎమ్మెల్యే, అసలు ఎమ్మెల్యే ఏమనుకుంటున్నాడు? ప్రజలు ఓటేశారనుకుంటున్నాడా? ప్రజలు ఓటేయలేదనుకుంటున్నాడా? నేను యంత్రాలతో గెలిచాను అనుకుంటున్నాడా? యంత్రాలతో గెలిస్తాననుకుంటే చెప్పాలండి, మీ యంత్రాలతో గెలిచాం, ప్రజలతో నేను మాకు పని లేదని. ఇవాళ ప్రజలే రోడ్డెక్కి ప్రజలే అక్కడ జరుగుతున్న అన్యాయాన్ని పట్టి ఇస్తుంటే దాన్ని పట్టించుకోకుండా ఆ రౌడీలతోటి వాళ్ళ మీద ఎదురు తిరిగి కొట్టించే కార్యక్రమం చేస్తుంటే, ఇక్కడ అరాచక పాలన జరుగుతూ ఉంటే ఎమ్మెల్యే ఉన్నాడా లేడా? మీరు పేపర్లో అడగండి ఎమ్మెల్యే ఉన్నాడా లేదా అని. అలాగే ప్రెస్ వారిని మిమ్మల్ని కూడా అడుగుతున్నాను నేను. మీరు అక్కడ ప్రెస్ మీట్కి వెళ్తున్నారు, ఆ ప్రెస్ మీట్లో నన్ను అడగమంటున్నాను నేను, మీరు అడగండి అంటున్నాను. మీరు అతను అడగరేమి? అక్కడ జరుగుతున్న అన్యాయాన్ని మీరు అతను అడగరేమి? మీరు మీ ప్రెస్ మీట్ చూస్తున్నాను నేను. ప్రెస్ మీట్ అంటే ఏంటి, ప్రెస్లు అంటే ఏంటి, జన్ జర్నలిస్టులు అంటే ఏంటి? అక్కడ దౌర్జన్య దౌర్జన్యం అన్యాయాన్ని ఆయనతో మాట్లాడాలి కదా మీరు, అడగాలి కదా మీరు. మరి ఆయన తీసుకెళ్ళిపోతున్నాడో మీరు అడుగుతలేదో నాకు తెలియదు, కానీ ఎంచేతంటే లైవ్ అక్కడ వచ్చి తక్కువ ఆపేస్తున్నారు. మా లైవ్ ఎప్పుడూ లైవ్లోనే ఉంటుంది, లైవ్లోనే ఉంటుంది. మీరు ఇంతమంది నాకన్నా ఎక్కువ గొట్టాలు వెళ్తాయి అక్కడికి. మరి ఏమనుకుంటున్నారో నాకు తెలియట్లేదు. ఇక్కడ ప్రజలు పడే బాధల్ని, అరాచకాల్ని, అన్యాయాల్ని అన్నీ కూడా మీరు అక్కడ అడగాలి కదా. అధికార పార్టీ నన్ను అడిగారు, మిమ్మల్ని అందరినీ పిలుచుకున్నాను, అధికారులు పిలుచుకున్నాను, ఆ గోసేవ సంస్థలు పిలుచుకున్నాను. నేను ఆ రోజున ఆపించాను, ఆపించిన తర్వాత నడవలేదు. ఇవాళ పర్మిషన్ లేవని ఇదిగో లాయర్ గారు ఎంఆర్ఓ దగ్గరికి వెళ్ళారు, అక్కడ కూడా ఆ లేహం పుట్టి మేనేజర్ వచ్చాడు, ఖచ్చితంగా లేవనే తేలింది. దాని మీద ఆయనే పెట్టించిన మీటింగ్ అది. దాని మీద స్పందించాలి కదా ఆయన ఎమ్మెల్యే గారు. చేతులు మారినాయి అంటారు అందరూ, పబ్లిక్గా మాట్లాడుతున్నారు. ఈ రక్తం కూడా తినేది మాకు పిల్లలు ఉన్నారు, మాకు కుటుంబాలు ఉన్నాయి. ఆ హింస మంచిది కాదు, కుటుంబాలు తుడిచిపెట్టుకుపోతాయి, సర్వనాశనం అయిపోతారు. అర్జెంటుగా ఎమ్మెల్యే గారు వెంటనే దీన్ని ఆపించకపోతే వాళ్ళ ఉసురు కొట్టుకుపోతాం, వాళ్ళు అన్నం తినలేకపోతున్నారు, పడుకోలేకపోతున్నారు, కళ్ళంట కన్నీళ్ళు కాదు రక్తంతో వస్తూ వస్తున్నాయి, కనపడతలేదా మీకు? ఇంత దారుణం జరుగుతూ ఉంటే పాలిచ్చే గేదెలు కోసేస్తున్నారు అక్కడ. మొన్న నైట్ ఆంబోతులు కూడా తోలుకొచ్చారంట, మీకు తెలుసో తెలీదు. ఒక ఆంబోతు, అది మన అరిష్టం, మన తణుకు అరిష్టం.
ఈ ఈ నెత్తి మీద ఈ శని ఎందుకు పెడుతున్నావు నువ్వు మా మీద? ఎందుకైనా నువ్వు ఎమ్మెల్యే ఇక్కడ. దీని మీద వెంటనే చర్యలు తీసుకోవాలి. పర్మిషన్ లేదు ఇక్కడ, పర్మిషన్ లేకుండా నడుస్తుంది. పర్మిషన్ ఉన్నా వద్దు, ఎక్కడైనా పెట్టుకోమనండి, ప్రజలకు దూరంగా. వాళ్ళ లక్షలు పెట్టి సైట్లు కొనుక్కుని ఇల్లు కట్టుకుని పర్మిషన్ తీసుకుంటే వాడికి ఏమైనా పర్మిషన్ ఉందా? వాడేమైనా సొంతమా? ఓ సెంటు భూమి కూడా లేదు. వాడు రెంట్ రెంట్ వాడు రెంట్ ఇంకో చోట పోతాడు. మాకు ధనమే కావాలి, మాకు ధనమే ముఖ్యం, అంచేత మీరు ఏం ఊరో మాట్లాడుకున్నంటే మీ ఇష్టం. దేవుడు మాత్రం చూస్తా ఊరుకోడు.